ఎంత న- పరి- నష్టపరిహారం ఎంత చెప్పిండ్రే?
నష్టపరిహారం ఎంత చెప్పినా మేము ఇవ్వకూడదు అనుకున్నాం సార్. ఎందుకను అయింత ఇచ్చినాక మేము ఏం చేయాలి చెప్పు. నాకు ఒక కొడుకు, ముగ్గురు మన్మన్లు, ఇవ్వకూడదని అనుకున్నాం. ఇతనేం జిద్దు పట్టిండు. జిద్దు పడితే ఇక మమ్మల్ని చంపుకోకో, ఆ భూములు తీసుకొని పోకోకో, దానికి ఒకటే మాట.
ఒకటే మాట.
ఏం చేస్తాను చెప్పు,
ఉమ్.
ఏం చేస్తాం ఇక. మేము అప్పుడు ఎంత తిప్పలు పడి సందు సందు తిరిగి ఏ వాళ్ళను కూడా ఏ గుంజుకపోయి వేయించిన కొడుకులము.
ఓట్లేసి గెలిపించుకొని పాపం చేసుకున్నాం అంతే.
ఎవరికి ఓట్లా?
ఈరోజు మా కొయ్య మాకే కొడుతున్నది
ఓట్లు గల్లీలా
ఓట్లు.
ఉమ్.
మా
ఎవడైతే వేరే వ్యతిరేకం పార్టీకి ఉంటే కూడా అరే మనకు రేవంత్ రెడ్డి వస్తే మనకు మంచిగా ఉంటుంది కదా అని అనుకొని అడుక్కొని వేయించినాం ఓట్లు.
ఉమ్.
అడుక్కొని వేయించిన బాధ మేము ఇప్పుడు కొడుస్తున్నాం, అంత తప్ప ఏం లేదు. ఇక ఆయనకు ఎంత ఇది చేసినా కూడా కనికరం లేదు. తొమ్మిది నెలల పాటు ఇక్కడ ధర్నాలు ఎల్లవాక నుంచి గేట్ మీద తొమ్మిది నెలల పాటు ధర్నాలు చేసినాం, దీక్షలు కూర్చున్నాం. ఏమి కూర్చున్నా కూడా అతనికి కనికరం లేదు. మమ్మల్ని లోతులకి వేస్తామనుకున్నాడు, లోపలికి వేస్తామనుకున్నాడు. వేసిన కూడా మా పిల్లల్ని వేస్తే కూడా తట్టుకొని గట్టినే అడవి పాలు, గుడ్ల పాలు, పరారైన్లు, కొందరు జైళ్ళకు పోయినరు, కొందరు చికెన్లు, కొందరు ఇప్పుడు హైదరాబాద్ కూడా పోయినరు కొందరు.
ఆ.
ఈరోజు ఈరోజు మా పిల్లలే పోయినారు హైదరాబాద్, ఆరు మంది పిల్లలు.
కేసులు
ఏమో స్టే చేసుకుందామని పోయినరు. ఇక బయట బయట ఉండి స్టే చేసుకుందామని పోయినరు. ఇక వాళ్ళు స్టే దొరుకుతుందా దొరకదా సంగతి భగవంతునికి ఎరక, ఆయనకి ఎరక.
మీ ఇంట్లో గిట్ల ఎవరైనా ఇట్లా అయినరా? అరెస్ట్ గిట్ల అయినరా?
ఏం కాలే, ఏం కాలే, ఏం కాలే. మా అబ్బాయి ఇక్కడ లేకుంటారు.
ఇవి ఎంత ఎకరా ఇస్తున్నది గవర్నమెంట్? ఎకరాకి ఎంత ఇస్తున్నది?
ఇంత మొదలు పన్నెండు ఇస్తామన్నారు సార్, ఇప్పుడు ఇరవై అంటున్నాడు గవటానికి.
ఎవరు కలెక్టర్ గారు వచ్చి చెప్పిండ్రా లేక?
అది ఇచ్చేది కూడా ఏం భరోసా లేదు.
అదే సారే చెప్పిండంట ఇరవై ఇస్తామని
ఆ.
సారు కాదు
మీరు ఎంత
ఫోన్లలో.
మధ్యలో
డిమాండ్లు ఉన్నారా?
ఎవరు మేము ఎంత డిమాండ్లు లేము.
మీరు ఎంత డిమాండ్ ఉన్నారు? అసలు భూమి లేదు.
అది పోతే ఊకే ఊకోకు, ఏం బాధ లేకుండా మాకు. అదంత దుడ్లు తీసుకుంటే మా దుడ్లు ఏముంటాయి? ఉంటాయా సార్ దుడ్లు? నీకైనా నాకైనా పైసలు ఎన్ని ఉన్నా మనకు వేస్ట్.
ఉమ్.
మాకు బొంద పెట్టడానికి ఇంత జామ ఉంటే సంతోషం ఉంటుంది.
ఉమ్.
అది పోయినాక మనం ఏం చేస్తాం? అట్లా ఆలోచన చేస్తున్నాం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గురించి ఒక మాటలో ఏం చెప్తావు అంటే ఏం చెప్తావు? ఉమ్.
రేవంత్ రెడ్డి గురించి ఏం చేస్తాం సార్? నువ్వు గెలిపించినావు, నిన్ను గెలిపించినాము, నీకు నమస్తే చేస్తాం, జల్దీ భూములు తీసుకొని పాండా పో అంటని చెప్తాం. ఇంకేం చెప్తాం? జల్దీ భూములు తీసుకొని పో అంటని చెప్తాం. నీకేం మరి ఏం చెప్తాం ఇక? ఇప్పుడు అతని రాజకీయంలో ఉన్నాడు ముఖ్యమంత్రి, అతని కనికారం ఉండాలి మా మీన. ఆ రోజు నా గురించి తిప్పలాడ్డారు పేదోళ్ళు. మాకు పట్ట భూములు చాలా లేవు, వాస్తవంగా చెప్తున్నా. గౌటాన్లే ఉండయి. గౌటాన్ అయిన పోయినాక ఏం చేస్తాం చెప్పు?
ఇప్పుడు ఒకవేళ ఎలక్షన్లు పెడితే మళ్ళీ రేవంత్ రెడ్డి కొట్టేస్తారా?
ఆటాల కేసు పెట్టిండు, గౌటాల కేసు పెట్టిండు.
ఉమ్.
చేస్తాం, ఇంకేం,
మళ్ళీ రేవంత్ రెడ్డికి ఓటేస్తారు.
చేతి గుర్తుకే వేస్తాం, చేతి గుర్తుకే ఒకటేస్తాం,
చేతి గుర్తు. ఇంత చేసినా కూడా చేతి గుర్తు.
చేస్తాం. మాట మాటనే.
ఆ.
మళ్ళీ ఇటువంటి ముఖ్యమంత్రి దొరకాలని ప్రేమ మాకు.
ఇటువంటి ముఖ్యమంత్రి దొరికితే ఇక మనం అందరం
ఏ,
ఇలా మంచి కుట్లేంద్రం అవుతాం.
మంచిగా బాగుపడతాము. అన్నీ మంచిగా ఉంటాయి. ఇంటికాడ పెండ్లం మంచిగా బతుకుతుంది, చేను కాడ మేము మంచిగా బతుకుతాం. లచ్చలు లచ్చలు పెట్టి బోర్లు వేసుకుని ఒక్క బోరు కాదు, పెద్ద మనిషి నాడు పదమూడు బోర్లు వేసినాం.
ఏ.
ఒక్క బోరు అది ఉత్సవం నెల వస్తే ఒక గుంతలు వేసుకొని పంట పండించుకుంటున్నాం ఇప్పుడు. అటువంటి పరిస్థితి ఉన్నది మాకు.
ఇప్పుడు.
ఏం చేయాలి చెప్పు.